Welcome to SSVTV5 news channel. కంటోన్మెంట్ MLA గా ప్రమాణ స్వీకారం చేసిన కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్. కంటోన్మెంట్ సభ్యుడిగా ఎన్నికవ్వడానికి అవకాశం కల్పించిన కాంగ్రెస్ అధిష్టానానికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ మరియు ముఖ్యంగా కంటోన్మెంట్ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్న కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్.
విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
తెలంగాణ శాసనసభ సభ్యుడినైన శ్రీ గణేష్ అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.